ఉంటుందో తెలియదు, మా భయం మాకున్నది. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం.
పండగ పూట ఇలాంటి
మరి పండుగ పూట మాకేం ఇంత వండుకొని తిందామన్నా పర్యం లేకుండా చేస్తారు. ఆదివారము పండుగల రోజు ఎప్పుడో ఒకసారి దిగుతారు.
ఇప్పుడు ఇల్లు పోతే ఎట్లా అమ్మా మీ పరిస్థితి?
మరి అదే మరి రోడ్డు మీద వండుకోవాలి, ఇంకేం చేస్తాం? ఆడ అవిటికి సంతకాలు పెడితే అవి ఇయ్యలేరు. ఇప్పుడు ఈడ గుడి చేసుకొని ఉంటే ఈడ ఉండనిస్తలేరు, ఇంకేడ ఉండాలి? ఉన్నాయి మా ఆస్తులు ఉన్నాయంటే మీరు మొత్తం రాసుకొని మాకు ఇల్లు ఇయ్యండి.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
ఏం చెప్తాం, ఇంక రాళ్ళు తీసుకొని కొడతాం వస్తే.
ఎందుకు అంత
ఇక్కడ గుడి చేసుకొని ఉంటే కూడా ఉండరు, లేకపోతే ఇంకేడ ఉంటాం మరి మేము?
ఈ పండగ పూట మహిళలు మీరు బతుకమ్మలు ఆడుకోవాల్సిన రోజు
మరి ఏది ప్రశాంతంగా ఉంచుతున్నారని మాకు ఇప్పటికీ గొడవలు గొడవలు గొడవలు.
ఈ ఒక్క రోజు కూడా వదిలిపెట్టమంటుర్రా?
ఏమో ఏం చెప్తారో, వస్తా 24 గంటలు ఉంటామంటారు కదా, ఎన్ని గంటల దాకా ఉంటారో ఏం చేస్తారో.
మగోళ్ళు వీళ్ళకి పంపించొద్దు, వచ్చి మాట్లాడాలి. ఆ రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడాలి. ఇక్కడ దమ్ముంటే ఓట్లు వేయమన్నప్పుడు వచ్చినాడు కదా, ఇప్పుడు రావాలి.
ఏందమ్మా ఈ పండగ పూట
మరి పండగ పూట మాకు ఇలా చేసి ఏడిపిస్తున్నారు. పెద్దలు కట్టుకోకుండా ఏం చేయకుండా ఇట్లా మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నాడు.
అంటే ఇంత ఇప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇంత ముందు కూడా ఉండేది,
ఈ 2 సంవత్సరాల నుంచి ఇట్లా అవుతుంది, వచ్చిన నుంచి ఇట్లా అవుతుంది.
అంతకుముందు
అంతకుముందు ఇలా లేదు, వచ్చిన నుంచే ఇట్లా జరుగుతున్నది. ఎందుకు గెలిపించినారో ఊరోళ్ళు అంత ఏగో రోడ్ల మీద ఉండాలి, కుక్కల్లా బతుకుండాలి, రోడ్ల మీద పడుకోవాలి.
ఇప్పుడు ఇల్లు పోతే ఎట్లా అమ్మా మీ పరిస్థితి ఏంది? బతుకమ్మ ఆడుకోవాల్సింది మీరు.
మరి బతుకమ్మలో ఏమి ఉన్నాయి? బతుకమ్మ ఇదే బతుకమ్మ ఆడుతున్నాం, పోలీసు వాళ్ళతో బతుకమ్మ, పోలీసు వాళ్ళతో బతుకమ్మలు ఆడుతున్నాం. ఇదే లాఠీలు పెట్టుకొని కొడుతున్నారు కదా, అదే బతుకమ్మ కొడుతున్నారు పోలీసు వాళ్ళు. రెడ్డి పవర్ ఇచ్చిండు, ఓట్లు వేపించుకున్నాడు, సైలెంట్ ఉన్నాడు ఇంట్లో.
అంటే ఈ ఇల్లు తప్ప మీకు ఇంకేమన్నా ఆస్తులు ఉన్నాయమ్మా?
మాకేం లేవు ఆస్తులు, గరీబోళం మేము. రోజు కోట పడితే గడుస్తుంది, రోజు కష్టపడి జీవులు మాది. పొద్దంతా పనికెళ్తేనే ఒక్కరు తినగలం మాకు నైట్ లో.
మరి ఇది పేదల ప్రభుత్వం అంటే
పేదల ప్రభుత్వమే, అందుకే ఇచ్చిండు, మొత్తం ఇచ్చేసి పెట్టిండు.
మీ అమ్మ నాన్నేరి మరి మీరే ఉన్నారు ఇక్కడ?
మా అమ్మ నాయన రూములు రెంకపోయిండ్రు.
రూములు వెతకనీకి పోయిర్రా? అయ్యో, మరి అన్నం తిన్నారా పొద్దున్న నుంచి?
తినలే,
తినలే.
అన్నం వండలేదు. రూములు కొట్టినందుకు
అన్నం వండలే అంటే అన్నం వండుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదా? మరి ఎట్లా ఆకలేస్తలే?
బియ్యం తీసుకుంటే వాళ్ళు వచ్చి కాల్చేయండి అని బియ్యం అందులో పోసి సామాన్ బయట పెట్టి పోయింది.
బియ్యం కూడా అందులోనే పోయినాయా?
ఆ బియ్యం తెచ్చిన
చిరు కానీ వండుకోలే. మరి ఆకలి అయితలే, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఆకలి అయితలే.
అవుతుంది
అన్న ఆకలి అవుతుందా? అన్నం లేదు.
అన్నం.
మమ్మీ వాళ్ళు రూమ్ కోసం పోయిళ్ళు. ఎట్లా మరి మీ ఇల్లు పోయింది, బాధ అనిపిస్తుందా నీకు?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా?
మరి వేరే వేరే కాడ కట్టుకోవడానికి మీ మమ్మీ వాళ్ళ కాడ ఏమన్నా పైసలు ఉన్నాయా?
లేవు.
పైసలు కూడా లేవా? మరి
అడ్డ మీద కోట గుట్ట అడ్డ గుంజు.
అడ్డ మీద అంటే కూలికి పోతారా? మరి ఇప్పుడు నీ బుక్స్ అన్నీ ఎక్కడ పోయినాయి? నీ బుక్స్ ఇంట్లోనే పోయినాయా బుక్స్ కూడా?
అక్కడ ఇంటికాడ.
అందరు 10-15 లక్షలు పెట్టి కొన్నారు. ఓపెన్ ప్లాట్ ఇలాంటి సంచులు అప్పుడే వేసిండే ఏమవుతుండే? ఈ కంచులు అప్పుడే వేసిండే కబ్జాలు అవుతుండేనా?
ఎట్లా అండి పండగ రోజు బతుకమ్మ పండగ
బతకన్నా ఏం లేదన్నా, ఏం బతుకమ్మ మా బతుకు అయిపోయింది అంతే. ఇదే కంచులు పాస్టర్ ఓపెన్ ప్లాట్ ఉన్నప్పుడు కొట్టేస్తే మేము ఇల్లు కొట్టుకొని ఉండేవాళ్ళమా?
ఉండపోయేవారు.
ఇదే పాయింట్ నోట్ చేయండి మీరు. ఇల్లే ఓపెన్ ల్యాండ్ ఉంటే మేము
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా ఏం చెప్తారు?
మాకు న్యాయం కావాలన్నా ప్రసక్తే లేదు
మళ్ళీ ప్రజలకి ఏం సాయం చేస్తాడు ఆయన? ఆయన దొంగ, పైసలు ఎవరిస్తే ఆయన మాట వింటాడు.
అన్నా. రియల్ ఎస్టేట్ కదా, ఆయన కొంచెం ఏదో ఆమె డబ్బుల కోసం అమ్ముకుంటుండే అంతే ఆడు.
ఓటుకు నోటికి దొంగ చేసినోడు పేదోళ్ళని ఏం సాయం చేస్తాడు ఆయన? ఆయన కడిపే నిండదు, వేరే వాళ్ళకి ఏం సాయం చేస్తాడు?
న్యాయం కావాలంతే.
నాకు కోసుకోండి, నాకు తినండి అంటే అదొక సీఎమా?
రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మనకు ఆ సంబంధం లేదు.
సీఎం అలాంటి మాటలు మాట్లాడతాడా? కేసీఆర్ అని చూసుకొని నేర్చుకుంటే అలా అయినా కొద్దిగా బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డికి.
తెలంగాణలో పెద్ద పండుగ, ఎవ్వరికి ఉండదు ఈ పండుగ, మాకున్న పండుగ తెలంగాణలో.
పెద్ద పండగ.
మాకు ఏది పండుగ? శవాలనా?
ఇప్పటికైనా న్యాయం చేయాలి రేవంత్ రెడ్డి.
శవాల మీదనా పండుగ?
ఎట్లమ్మా మరి మీ ఇల్లు కూలిపోయింది, మీ
అన్ని కూలగొట్టారు కదా, ఇంకేంది పండుగ? మాకు పండుగ లెక్కుందా అన్న? ఉందా పండుగ లెక్కుందా?
నీకు పండగ పూట పట్టు చీరలు ఇస్తామన్నారు.
ఇళ్ళల్లో పొద్దు పట్టు చీరనా? అని చెల్లెలో అని బిడ్డనా అని పెళ్ళామో ఇదే చీర కట్టుకుంటున్నాం, పట్టు చీర.
న్యాయం కావాలన్నా. ఈ కంచులు అప్పుడే వేస్తున్నారు.
ఇవాళ అదే కట్టుకున్నాం కదా, చిన్న చీరనే కట్టుకున్నాం మేము. మా శవాల మీద నడుస్తుంది.
అంటే పేదల ప్రభుత్వం అన్నారు, పోయి రేవంత్ రెడ్డిని కలవపోయారు. ఎట్లా ఉంది ప్రభుత్వం రేవంత్ రెడ్డి?
ఏడి పోవాలి? రేవంత్ రెడ్డిని కలవనికే పోవాలనా మేము?
రేవంత్ రెడ్డికి పరిపాలన శాత.